అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంతవరకు మీరు ఎప్పుడు చూడని ఒక వినూత్నమైన ఇంటిని మీకు చూపిస్తాను. సో ఇల్లు అనగానే మనకి మైండ్లో ఒక థాట్ ఉంటుంది కదా, ఆ థాట్స్ మొత్తం బ్రేక్ చేస్తుంది ఇల్లు. ప్రతి చోట ప్రకృతి సహజమైన అందం. ఇప్పుడు ఈ ఇక్కడ కనిపిస్తున్నది ఓపెన్ ఆడిటోరియం, యాంఫీ థియేటర్, చిన్న సైజు. మనం ఇంట్లోకి తర్వాత వెళ్తాం. దాంట్లోకి వెళ్ళే కంటే ముందు ఇది సిమెంట్ లేకుండా కట్టిన ఇల్లు. ఈ ఇంటి మొత్తాన్ని తీసి ఇంకో చోట నిర్మించుకోవచ్చు ట్వంటీ ఫోర్ అవర్స్లో. So this house is built by in twenty four hours. ఇప్పుడు ఫస్ట్ నేను స్విమ్మింగ్ పూల్లో స్నానం చేసే కంటే ముందు ఉత్త బండల్ని ఒకదాని పక్కన ఒకటి పేర్చి గోడ కట్టకుండా ఎట్లా చేశారో చూద్దాం. ఇదొక వెరీ మోడర్న్ సన్ బేదింగ్ అనమాట. ఎంత బాగుంది. ఇట్లాంటివి ఒక రెండు మూడు ఉన్నాయి. ఆ తర్వాత this is swimming pool area. ఈ బండల్ని మనకి తాండూరు బండలు ఇవి, కానీ ఒక సరైన వ్యక్తి డిజైన్ చేస్తే ఎంత అందాన్ని ఇచ్చే చూడండి సార్. సో ఇది చిన్నపిల్లల కోసం, ఇది పెద్దవాళ్ళ కోసం. తర్వాత ఇది ఒక రకంగా ఎక్స్పెన్సివ్, ఏమంటారు ఫర్నిచరే, బట్ వెరీ కంఫర్టబుల్. ఇది ఒక విజన్తో కట్టిన హౌస్ అనమాట ఇది. ఇప్పుడు దాదాపు ఒక యాభై అరవై మంది ఇటువంటి ఇల్లు కట్టుకోవడానికి ఎదురు చూస్తున్నారు. It takes time. So basic model design అయిపోయింది. సో ఇప్పుడు దాన్ని జస్ట్ రిప్లికేట్ చేయాలంతే. దీంట్లో మూడు రకాల సైజెస్ ఉన్నాయని చెప్పాడు. సో ఇప్పుడు కింద బండ కనిపిస్తుంది చూసారా. సో న్యాచురల్ ఉన్న బండను అలాగే ఉంచేశారు. ఎంత బ్యూటిఫుల్ అసలు. ఇప్పుడు ఇది బిల్డింగ్ ఫ్రంట్లో ఉన్నాం మనం. So let's go in. నిజంగా ఒక ఐదారు మంది మిత్రులు కలిసి ఇట్లాంటి ఒకటి కట్టుకోవచ్చు. మనకున్న ఇప్పుడు బయట అరుగు చూసారు ఎంత బాగుంది, ఆ ఇట్లా కూర్చొని మాట్లాడుకోవచ్చు. అంటే చాలా అద్భుతమైన ideas, innovative ideas, simple basic granite, ఎంత చక్కగా ఉందో అసలు. రియల్ మ్యాజిక్ ఇంట్లో ఉంటుంది అనమాట. So let's go in. So ఇప్పుడు ఇది త్రిభుజాకారంలో కట్టిన ఒక ఇల్లు, చాలా స్పేషియస్గా ఉంది. ఆ తర్వాత ఓపెన్ వెంటిలేషను, ఇక్కడ ఉన్న ప్రతిదీ క్రియేటివే, బాత్రూమ్స్తో సహా. ఈ మెట్లకి ఆనుకొని బెడ్స్ ఉన్నాయి, సో హాయిగా పడుకోవచ్చు. ఈ మెట్లు ఎంత క్రియేటివ్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు నేను ఎక్కుతాను.
మనం పైకి వచ్చాము, మనకు అట్లా ఒక థాట్ వస్తుంది. ఇప్పుడు ఇది ఈ కింద ఉన్నది ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ చేస్తే ఒక గుంతలాగా వచ్చి ఒక బెడ్ ఉంటుంది. తద్వారా పిల్లలు కానీ పెద్దలు కానీ సెక్యూర్గా పడుకోవచ్చు. ఇక్కడ బెడ్స్ ఉన్నాయి, ఈ బెడ్స్ని మడత పెట్టొచ్చు, తద్వారా స్పేస్ ఉంటుంది, జారు జారుకోవచ్చు హాయిగా. తర్వాత ఒక ఇంతవరకు ఎప్పుడు చూడని కొత్త ఐడియా, ఇది ఒకటే అద్దం ఇట్లా గుంజితే ఆ అద్దం ఇట్లా ఓపెన్ అయ్యి వెరీ సింపుల్, అంటే ఒక వ్యక్తి ఆపరేట్ చేయొచ్చు. చేసి ఇటుపక్క ఓపెన్, డైరెక్ట్గా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత పైన కంప్లీట్ స్కై అనమాట. ఇది లైట్లు బంద్ చేస్తే కంప్లీట్ స్కై కనిపిస్తుంది, చూడడానికి చాలా బాగుంటుంది. So let me close this again. మళ్ళీ అక్కడ స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంది. అంటే అన్నీ ఇక్కడిక్కడే ఉన్నాయి and full full access. So ఇది చూడడానికి ఇట్లా ఉంది కానీ దీని వెనక చాలా శ్రమ ఉంది, కొన్ని నెలల ప్లానింగ్ ఉంది. తర్వాత ఒక మోడర్న్ లివింగ్ ఎట్లా, తర్వాత ఇక్కడ కనిపిస్తున్నది ఏదైతే ఉందో ఇది చాలా ప్రత్యేకంగా అల్లించిన ఒక బుట్ట, దానికే కపుల్ ఆఫ్ ల్యాక్స్ అయిందట. ఇక్కడ నేను చూస్తున్న డబ్బు కాదు, ఆర్ట్. సో ఇలాంటి మెట్లు మీరు ఎప్పుడు చూసి ఉండరు. సో మనం home tour అంటాం కదా, ఇది నా first home tour. This is heaven tour, ఇది not home tour. So next ఈ బిల్డింగ్ కట్టిన వాడితో నేను ఒక చిన్న ఇంటర్వ్యూ చేస్తా, ఇప్పుడు అక్కర్లేదు. It is so nice. So ఎప్పుడైనా నేను వచ్చి ఇక్కడ పెయింటింగ్స్ గింటింగ్స్ స్కెచింగ్ చేసుకుని అట్లా రోడ్డు మీద పడుకోవచ్చు, ఎక్కడున్నా బాగుంది యాక్చువల్లీ. ఆ తర్వాత ఈ ఇక్కడ ఉన్న బాత్రూమ్స్ అవన్నీ కూడా వెరీ మోడర్న్ అట్లా. తర్వాత ఇది ఓపెన్ చేస్తే it will lead to swimming pool, swimming పూల్కి వెళ్ళిపోవచ్చు. అంటే ఫుల్ యాక్సెస్ ఉన్న ఒక హౌస్ అనమాట ఇది. అంటే ఒక మనిషి ఆలోచించాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి, పనులు అయితే ఖచ్చితంగా దానికి ఎంతో శ్రమించాల్సి వస్తుంది. మనల్ని చేయనివ్వరు, మన ఆలోచనలకు అడ్డుకట్ట వేస్తారు, ఏ అవన్నీ ఎందుకు రాబాయ్ అంటారు. ఇప్పుడు ఇదొక టెంప్లెట్ హౌస్ అనమాట. ఈ చెట్టు కూడా ఎంత బాగుంది తెలుసా అసలు, మీరు మార్నింగ్ టైం చూస్తే ఆశ్చర్యపోతారు. అంటే ఆ ఇంట్లో నుంచి చెట్టు బయటకు వచ్చిందట. ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం డిజైన్ చేసిన హౌస్.
సో ఫైనల్గా ఈ బిల్డింగ్, ఈ యొక్క ఆర్కిటెక్చరల్ మార్వెల్ని కట్టిన మిత్రుడికి ఒకసారి చూపిస్తా. Let him say hi, నేను I'll say leave. So నాకు ఫస్ట్ టైం అనిపించింది ఒక ఇల్లు షూట్ చేయాలని. సో దీన్ని మీరు ఆస్వాదించండి. భవిష్యత్తులో ఇల్లు కట్టుకుంటే ఇంత లగ్జరీ అక్కర్లే, బట్ కొత్త ఆలోచనలతో ఇల్లు కట్టుకోవడం, లేదా ఏ ఇల్లు లేకుండా అట్లా ఆకాశం కింద పడుకుంటే ఎంత బాగుంటుంది. Think about it. So ఇదంతా లాన్ ఏరియా. సో ఇదంతా కలిపి ఇదంతా ఒక వన్ ఎకర్ ఉంటుంది, హాఫ్ ఎకరా, ఒక హాఫ్ ఎకర్లో కట్టింది. ఒకసారి అక్కడి నుంచి హాయ్ చెప్పు. అతనే కట్టింది. ఇప్పుడు అతన్ని పరిచయం చేయను, తర్వాత అంతా మాట్లాడతాను. Tata, bye bye.